నా లైఫ్ విలువ లేకుండా అయిపోయింది అని చెప్పి బాధపడుతున్నావా? అయితే విలువలేని నీ జీవితాన్ని యేసయ్య చేతులకు అప్పగించు, వజ్రంలా మార్చేస్తాడు. మీకు తెలుసా, యేసయ్య చేతుల్లోకి వెళ్ళిన ప్రతీది కూడా విలువను సంపాదించుకుంది. ఆనాడు కానా వివాహ విందులో సాధారణమైన నీళ్లు ఒక్కసారిగా యేసయ్య చేతుల్లోకి వెళ్ళంగానే అవి రంగు, రుచి, వాసన కలిగి మధురమైన ద్రాక్షారసంగా మార్చబడ్డాయి. యేసయ్య చేతుల్లోకి వెళ్ళిన నీళ్లే అంత విలువను సంపాదించుకుంటే, మరి నువ్వు నీ జీవితాన్ని యేసయ్య చేతులకు అప్పగిస్తే అప్పుడు నీ మురికి జీవితాన్ని ఆయన ముత్యంలా మార్చేస్తాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే, ఈ రోజే నువ్వు నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగించు. నువ్వు గనక అలా చేయగలిగితే నీ ఊహకు కూడా అందని విధంగా నీ జీవితం మలచబడుతుంది. మరి నువ్వు రెడీయేనా? అయితే కామెంట్ బాక్స్లో నా జీవితాన్ని ఇప్పుడే యేసయ్య చేతులకు అప్పగిస్తున్నాను అని టైప్ చేసి దేవుడికి లోబడు.